M news కి స్వాగతం. మహిళా సాధికారత కోసం తెలుగుదేశం, జనసేన పార్టీలు రూపొందించిన కలలకు రెక్కలు పథకం ఎంతో అద్భుతమైనదని మహిళా కమిషన్ మాజీ సభ్యురాలు డాక్టర్ సిరిగినీడి రాజ్యలక్ష్మి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని టీడీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో కలలకు రెక్కలు పథకంపై అవగాహన ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా రాజ్యలక్ష్మి మాట్లాడుతూ మహిళలను విద్యాపరంగా, ఆర్థికంగా అభివృద్ధి చేయాలన్నదే ఈ పథకం ముఖ్య లక్ష్యమన్నారు.
కలలకు రెక్కలు
తెలుగుదేశం జనసేన పార్టీకే సాధ్యం.
మహిళా సాధికారత దిశగా
తెలుగుదేశం జనసేన పార్టీకే సాధ్యం.
కల జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, సాధికారత దిశగా
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై జనసేన, జై జై జనసేన, జై జై జనసేన, జై జై జనసేన. తెలుగుదేశం జనసేన పార్టీకే సాధ్యం.
మహిళా సాధికారత దిశగా
తెలుగుదేశం జన పార్టీ సాధ్యం.
మహిళా సాధికారత దిశగా
తెలుగుదేశం జనసేన పార్టీకే సాధ్యం.
మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరియు మహాశివరాత్రి సందర్భంగా శివరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మరి నేను డాక్టర్ రాజలక్ష్మి సిరిగినీడి, రాష్ట్ర మహిళా కమిషన్ మాజీ సభ్యురాల్ని మరియు పశ్చిమ గోదావరి జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాల్ని. మరి ఈ రోజున నర్సాపురం నియోజకవర్గంలో మరి ఈ కార్యక్రమానికి సంబంధించి అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మరి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఒక భరోసా కల్పించే వ్యక్తి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో వీరిద్దరి సంకల్పంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలకి కలలకు రెక్కలు అని చెప్పి ఒక సరికొత్త పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సరికొత్త పథకం కలలకు రెక్కలు అంటే అప్పుడు అబ్దుల్ కలాం గారు అన్నారు, కలలు కనండి, కలలు సాకారం చేసుకోండి అని చెప్పానని. అంటే మీరు మీ జీవితానికి ఒక ఉన్నత స్థానానికి వెళ్ళటానికి కలలు కనాలి, దాన్ని సాకారం చేసుకోవడానికి మీ ఆలోచనలు దానికి దోహదం చేయాలని చెప్పి ఆ రోజున అనటం జరిగింది. ఈ రోజున ఈ కలలు కన్నప్పుడు దాన్ని సాకారం చేసుకోవటానికి చాలా కష్టమైపోతుంది ఈనాటి యువతకి. మీకు అందరికీ తెలుస్తున్న విషయమే. ఈ రోజున ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎంత సఫర్ అయ్యారు, యువత ఎంత సఫర్ అయింది, ఒక మెగా డిఎస్సి లేకుండా నిరుద్యోగులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారో ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆ దిశగా ఈ రోజున ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మంచిగా అంటే ఒక సంకల్పం చేసి కలలకు రెక్కలని చెప్పి ఒక సరికొత్త పథకాన్ని ప్రజలందరి ముందుకు తీసుకురావటం జరిగింది. ఈ కలలకు రెక్కల ప్రోగ్రాంలో, ఈ పథకంలో ఇంటర్మీడియట్ విజయవంతంగా చేసినటువంటి మహిళలకి వారు ఏదన్నా కోర్సు చదవాలి అంటే కనుక ఎక్కడైనా దేశంలో ఎక్కడికైనా వాళ్ళు వెళ్ళొచ్చు. ఒక ప్రొఫెషనల్ కోర్స్ చదవాలి అంటే కనుక వాళ్ళు రాజీ పడకుండా, వాళ్ళ జీవితంతో రాజీ పడకుండా వాళ్ళకి ఆ కోర్సు సంబంధించిన లోను శాంక్షన్ చేయటం జరుగుతుంది. ఇది ఉమ్మడి అభ్యర్థి అంటే జనసేన తెలుగుదేశం పార్టీ ఇద్దరి ఇదిలో ఇది ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఆ హామీ ప్రకారం ఎక్కడ లోన్ తీసుకున్నా, నోటిఫైడ్ బ్యాంక్ ద్వారా ఎక్కడ లో లోన్ తీసుకున్నా కూడా ఆ ప్రక్రియ ద్వారా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక వాళ్ళ పేర్లు ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకుంటే వారు ఎక్కడికి వెళ్ళి ఎక్కడ ప్రొఫెషనల్ కోర్స్ చేసుకోవాలన్నా కూడా వారికి లోన్ శాంక్షన్ చేయటం జరుగుతుంది. మరి ఆ లోన్కి వడ్డీ కూడా అవుతుంది కదండి, ఆ వడ్డీ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. ఈ రోజున ఈ రేపు కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి హయాంలో కొత్త ప్రభుత్వం రాబోతుంది. వీరికి సంబంధించిన ఈ లోనుకి సంబంధించిన వడ్డీ కూడా ప్రభుత్వమే భరించడం జరుగుతుంది. ఎందుకంటే దేనికి రాజీ పడక్కర్లేదండి. ఈరోజు యువత, ఈ యువత ముందుకు వెళ్ళాలి అంటే కనుక మీకంటూ ఒక సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలలకు రెక్కలు పథకం ద్వారా మీకు అందించడానికి రెడీగా ఉన్నారని యువత అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ విధంగా మీరు దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు ఉన్నత లక్ష్యాలను సాధించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు. కాబట్టి దీన్ని ఈ మహిళలు ఈ వెబ్సైట్ అంటే కలలకు రెక్కలు డాట్ కామ్ అని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, రిజిస్టర్ చేసుకోవచ్చు మీరు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్లో టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనంతరం రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న మహిళలు తమ సమీపంలో ఉన్న నోటిఫైడ్ బ్యాంక్ ద్వారా వెళ్ళి ఆ తర్వాత ఈ ప్రక్రియను మీరు పూర్తి చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ లింక్ పొందటానికి మీకు మీకు ఫోన్ నెంబర్ కూడా ఒక మిస్డ్ కాల్ ఇవ్వడానికి ఒక నెంబర్ కూడా మేము చెప్పడం జరుగుతుందండి. ఈ number nine two six one two nine two five one two. ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇస్తే కనుక మీరు మీ నేము అక్కడ రిజిస్టర్ అవటం జరుగుతుంది. లేదు నేరుగా వెబ్సైట్ కలలకు రెక్కలు డాట్ కామ్కి వెళ్తే సరిపోతుంది, మీ నేమ్ రిజిస్టర్ అవుతుంది. ఈ ద్వారా ఈ పథకం ద్వారా ఒక తెలుగింటి ఆడబిడ్డ నిధులు లేకుండా లేకపోతే మనీ లేకుండా వెనక్కి వెళ్ళిపోకుండా కలలతో రాజీ పడకుండా కళను సాకారం చేసుకోవటానికి ఒక మెట్టు ఎక్కటానికి చంద్రబాబు నాయుడు గారును పవన్ కళ్యాణ్ గారు కల్పించినటువంటి ఒక సరికొత్త పథకం ఇది. యువత అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.